రెగ్యులర్ గా మీరు జిల్లా అధ్యక్షులు మీతోనే ఉండేవారు కదా సార్.
అదే చెప్పే సాక్ష్యం అయినా అంటున్నా.
సార్ చెప్పారా
సార్? అదే
మీకే క్వశ్చన్ అడుగుతున్నారు వాళ్ళు, మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నారు వాళ్ళు.
ఆయన రాజకీయంగా సీటు గురించి మాట్లాడలేదు.
రఘురామ్ గారు, నేను అసలు ఎంపీ టికెట్ గురించి మాట్లాడలేదు అని చెప్పి రఘురామ్ గారు చెప్తున్నారు సార్.
ఇక్కడికి ఇక్కడికి రండి, పక్కకి రండి సార్,
రఘురాం గారిని ఇంకోసారి అడగండి, రఘురాం గారిని ఇంకోసారి అడగండి.
కొంచెం దగ్గర రండి సార్, కొంచెం దగ్గర రండి సార్,
సార్, కలిసి
సార్ పక్కకి
పక్కన రండి సార్, సార్ పక్కన రండి సార్, కొంచెం
పనిచేయాలని మాత్రమే చెప్పాము. నాని గారు ఆ ట్వీట్ ఎందుకు పెట్టారో అర్థం కాలేదని చెప్తున్నారు.
అట్లాగే అట్లా
అలా కాదు సార్.
అట్లాగే అంటున్నా.
సార్, మీ నిర్ణయం కోసం టీడీపీ
సార్. సార్ మీరు పొద్దున
మీ నిర్ణయం కోసం టీడీపీ శ్రేణులంతా ఎదురు చూస్తున్నారు, అభిమానులంతా ఎదురు చూస్తున్నారు సార్.
శ్రేణులంతా కూడా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా మీ అభిమానులు ఎదురు చూస్తున్నారు.
సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటాం.
సార్ మీ క్యాడర్ అంతా కూడా కొంచెం గందరగోళంలో ఉన్న పరిస్థితి. పొద్దున మీరు పెట్టిన ట్వీట్ తోటి మీరు ఏం చెప్తారు సార్?
ఏం లేదు, ఏ వాళ్ళ క్లారిటీ ఉంది, మీకే క్లారిటీ లేదు మీడియాకి.
క్యాడర్కి మీరు ఏం చెప్తారు?
మా వాళ్ళకి అందరికీ క్లారిటీ ఉంది, మీకే మీడియాకే క్లారిటీ లేదు.
సో అయితే మీరు మీ ఫ్లైట్ ఏదన్న విషయం వాళ్ళకి తెలుసా సార్?
సార్ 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 మీరైతే హాజరవ్వట్లేదు అంటున్నారు.
ఏ ఫ్లైట్ ఎక్కుతున్నారు సార్?
సో ఎల్లుండి మీరైతే హాజరవ్వట్లేదు అన్నారు, బట్ ఎల్లుండి జరిగే సభకి మీ అభిమానులకి ఏం చెప్తారు?
మీ ఫ్లైట్ ఏదో తెలుసా సార్?
కాదు, నేను చెప్పేది ఏంటంటే నన్ను రావద్దన్నారు, వెళ్ళలేదు. ఇంకా ఇప్పుడు అధినేత నేనేమని చెప్పాను మీకు, మళ్ళీ మళ్ళీ మీరు అనవసరంగా మాడేస్తున్నారు నాతో. ట్వీట్లో అదే సోషల్ మీడియాలో ఏం పెట్టాను, ఇది నాకు కన్వే చేశారు ముగ్గురు పెద్ద మనుషులు పంపించినట్లు. అధినేత ఏదైతే చెప్పాడో దాన్ని తూచా తప్పకుండా రామభక్త హనుమాన్ టైప్లో నేను ఏం చెప్పాను, శిరసా ఆజ్ఞను,
సరే సార్.
అధినేత ఆజ్ఞను రామభక్త హనుమాన్ టైప్లో, రాముడు చెప్తే హనుమంతుడు అడిగి చేస్తాడు ఆ టైంలో నేను ఆయన ఆజ్ఞను శిరసావిస్తానని చెప్పి వాడికి హామీ ఇచ్చాను పెట్టానా? మరి అర్థమైంది. మళ్ళీ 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 అదే అడిగి అడి తిప్పి ఇడి తిప్పి ఇడి తిప్పి అడిగితే ఉపయోగం ఉంది.
సార్, మీకు సంబంధించిన కొంతమందిని సార్
సో మీ మీ ఫ్లైట్ ఏదన్నది ఫైనల్ అయిందా? మీ ఫ్లైట్ ఏదన్నది మీ అభిమానులకు తెలుసా?
ఏ ఫ్లైట్ ఎక్కుతున్నారు సార్?
ఇప్పుడు నేను ఇందాక అదే చెప్పా, క్లారిటీ లేని మీడియాకే. నా మైండ్ సెట్ పైనుంచి కింద వరకు నా అభిమానులందరికీ ఫ్రీ కమ్యూనికేషన్ ఫ్లో ఉన్నట్టు మాకు ఏదో వాడి కాల్ the telepathy ఉంటుంది మాకు. వాళ్ళకి అన్నీ తెలుసు, వాళ్ళ భావాలు నాకు తెలుసు, నా భావాలు వాళ్ళకి తెలుసు. అది
సార్ ఏ ఫ్లైట్
సార్ ఎంఎస్
ఏ ఫ్లైట్ ఎక్కుతున్నారు సార్?
ఎక్కుతున్నారు సార్?
బేగ్ కానీ, స్వామిదాస్ గారు కానీ, బొమ్మసాని కానీ వీరంతా మిమ్మల్ని నమ్ముకుని ఉన్నారు.
మీ ఫ్లైట్ ఏ ఫ్లైట్ ఎక్కుతున్నారు?
బట్ మీకే ప్రస్తుతానికైతే అక్కడ అవకాశం లేదు అని చెప్తున్న నేపథ్యంలో మీరు ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ఎమ్మెల్యేని చేస్తానని మాట ఇచ్చారు. సో ఇప్పుడు వాళ్ళకేం చెప్తారు?
నేను పార్టీ ఓనర్ని కాదు కదా, టీడీపీ పార్టీ నాది కాదు కదా.
అంటే మీరే అన్నారు కదా సార్,
అవును
వాళ్ళు ఎమ్మెల్యే చేస్తారని మీరే మాట ఇచ్చారు.
మీరే చెప్పారు ఎమ్మెల్యేని చేస్తాను అని చెప్పి.
అవును అవును
ఇప్పుడు అదే మాట మీదే ఉన్నారు సార్.
గెలిపించుకుంటారా సార్?
అవును.
మీరు గెలిపించుకుంటారా?
అంతే. నేను అనేది ఏంటంటే తినబోతా రుచి ఎందుకు, తొందర ఎందుకు? ఇప్పుడు మీకు కూడా రోజు కావాలి కదా ఏదో ఒకటి వస్తూ ఉంటే మెల్లిగా కంగారు ఏంటంటే ఉండు మాడ పాప మాకు సరదా పండిరా.
ఓకే.
నువ్వు
మాట్లాడతాను సార్, సార్ మాట్లాడతారు సార్.
సార్ పొద్దు నుంచి ఎదురు చూస్తున్నాం సార్.
అయిపోయింది సార్.
అన్నీ చెప్తా, చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు అన్నిటికీ చెప్తా సమాధానం.
సార్ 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 అన్నదమ్ముల మధ్య జరిగిన పోటీలో అన్న పైన తమ్ముడు గెలిచారు అని చెప్తూ ఉన్నారు.
ఎప్పుడు వస్తుంది సార్ ఆ టైం ఎప్పుడు?
కొంతమంది సోషల్ మీడియాలో కూడా పెడుతూ ఉన్నారు. కేశినేని శివనాథ్ చిన్ని గెలిచారు, నాని ఓడిపోయారు అంటున్నారు. ఏం చెప్తారు?
తప్పే ఉంది, తప్పే ఉంది, తప్పేం లేదుగా. ఎవరో ఒకళ్ళు ఓడాలి, వాళ్ళు గెలవాలి, అంతే కదా.
సో ఎవరు ఓడారు, ఎవరు గెలిచారు?
ఇప్పుడు యుద్ధం అన్న తర్వాత లేదా క్రికెట్ మ్యాచ్ ఉంది, ఒక టీం ఓడాలి, ఒక టీం గెలవాలి కదా, అంతేనా కదా? ఓకే, ఎవరో వాళ్ళు గెలిచినట్టే కదా.
అంటే 10 ఏళ్ల పాటు ఎంపీగా ఉన్న మీరు ఓడిపోవడం అనే దానికని వెనకాల ఏముంది అనుకుంటున్నారు?
వెళ్ళరు
అది ఎవరు డిసైడ్ చేయాల్సిన ప్రజలు కదా. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజలు అది డిసైడ్ చేయాల్సిన ప్రజలు కదా, నువ్వు నేను కాదు కదా. ఎవరు గెలిచారు ఎవరు అనేది ఎలక్షన్లో చూడాలి.
సార్.
మీరు పుట్టిన పోస్ట్ కింద చాలా మంది సార్ అక్కడ కాకపోయినా మా నియోజకవర్గంలో పోటీ చేయండి అని చాలా కామెంట్లు వస్తున్నాయి కింద. ఏం చెప్తారు
చూద్దాం, కంగారే ఉంది. ఇప్పుడు నన్ను నమ్ముకుని కొన్ని వేల మంది ఉన్నారు. ఇందా మీరు అడిగారు, ఒక సుబ్బారావు, ఒక బేగ్గో, ఒక స్వామిదాస కాదు, నన్ను నమ్ముకుని ఈ విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గంలో కొన్ని వేల మంది ఉన్నారు. వాళ్ళందరి మనోభావాల్ని నేను దృష్టిలో పెట్టుకోవాలి ఫస్ట్. ఇది నా ఒక్కటిదే, అంటే ఇది నా ఒక్కటి డెసిషన్ కాదు, వాళ్ళ డెసిషన్ వాళ్ళు చెప్పారు. నా డెసిషన్ చేయాలంటే నేను అంతా మా వాళ్ళందరూ
పెట్టుకో, చేపెట్టుకో.
మనోభావాల్ని ఆలోచనల్ని పరిగణలోకి తీసుకున్నప్పుడు డెసిషన్ తీసుకుంటా. కంగారే ఉంది.
కేశినేని నాని గారి నాయకత్వం వర్ధిల్లాలి.
Sir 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 ఒక క్వశ్చన్ సార్.
Kesineni Nani గారి నాయకత్వం.
బొమ్మసాని సుబ్బారావు గారిది మీటింగ్ జరుగుతుంది, it is started, దానికి వెళ్తున్నారా?
నేను అనలేదుగా, నీకు చెప్పాను కదా, అధినేత ఏం చెప్పాడు, పార్టీ కార్యక్రమానికి దూరంగా ఉండు, నువ్వు పట్టించుకోవద్దు అన్నాడు అని చెప్పారు.
గొల్లపూడి సార్
నాకు వచ్చిన ఆయన పంపించినటువంటి ముగ్గురు పెద్ద మనుషులు. నేనేం పెట్టాను కింద, అధినేత మళ్ళీ చెప్పు, అదే ఏంటి చెప్పే కదా, శిరస ఆజ్ఞను శిరసావిస్తానని చెప్పాను.
శిరసా వహిస్తారు.
మరి అధినేత పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు నేను ఎక్కడ పాల్గొంటాను?
సార్? మీరు కార్యకర్త కాదు, ఒక ఎంపీ, 2 సార్లు గెలిచిన ఎంపీ, వైసీపీ ఫ్యాన్ గాల్లో కూడా గెలిచిన ఎంపీ మీరు, 10,000 మధ్య వచ్చిన ఆయన, అలాంటిది మిమ్మల్ని పక్కన పెట్టడం, అది పార్టీ కార్యక్రమాలకు పక్కన పెట్టడం అంటే ఎలా చూస్తారు
సార్ మీరు రోజు అంటే పార్టీ కార్యక్రమాల మీద
నేను ఎలా చూస్తాను? పార్టీ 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 హైకమాండ్ ఉంటుంది, పార్టీ ఇష్టం కదా. పార్టీ ఆజ్ఞను పాటిస్తమే యాజ్ ఆఫ్ now నా డ్యూటీ.
సార్ మీరు ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు నియోజకవర్గాల వారీగా, ఇక మీదట అది కంటిన్యూ.
రేపు ఉంది, రేపు నియోజకవర్గం ఇప్పుడు కేంద్ర మంత్రి గారు ఒక ఆవిడ వస్తుంది రేపు, వికసిత్ భారత్, దాంట్లో పాల్గొంటున్నా. అట్లాగే కొన్ని నా ఎంపీ నిధుల నుంచి నందిగామ నియోజకవర్గంలో శంకుస్థాపనలు ఉన్నాయి 3, దానికి వెళ్తున్నా. ప్రభుత్వ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనడానికి అధికారం పార్టీకి ఉంది, కానీ ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొనడానికి అధికారం లేదు కదా. అది ప్రభుత్వ నాకు ప్రజలు ఇచ్చిన హక్కు కదా నాకు అది.
సార్ విజయవాడ వెస్ట్ కోఆర్డినేటర్గా కూడా మీరే ఉన్నారు, మరి అక్కడ రాజకీయ బాధ్యతలు మీరు ఎలా చూస్తారు
ఉండండి పాపం వాళ్ళని, వాళ్ళు
సార్, వెస్ట్ కోఆర్డినేటర్గా మీ బాధ్యతల మీద ఏం మాట్లాడతారు?
ఎందుకండి
అన్నీ చెప్తా అన్నా కదా, అన్నీ చెప్తా అన్నాగా, అన్నీ చెప్తా.
సార్? మీ అధినేత మిమ్మల్ని వద్దన్నారు, బట్ పైన ఫ్లెక్సీలు మొత్తంలో చంద్రబాబు గారి ఫోటోలు కూడా ఉన్నాయి.
సార్ సార్ మాట్లాడుతాను సార్, దూరంగా సార్.
సో ఏం చెప్తారు?
సార్ మాట్లాడుతున్నప్పుడు మీరు
చంద్రబాబు ఫోటోలు, ఇన్ఛార్జ్ ఫోటోస్ కూడా ఉన్నాయి కదండి.
అంటే నేను ఒకటమ్మా, నేను ఈ పార్టీ వదిలేయాలని నేను ఎప్పుడు కల్లా కూడా అనుకోలే.
నన్ను పంపించండి
అందుకే 2019లో గెలిచినాక నాకు ఎన్ని ఆపర్చునిటీస్ వచ్చినా కూడా ఆయనతో నేను ఉండాలనే ఒక ఉద్దేశంతో ఆయన కోసం నిలబడ్డా. రాత్రి చెప్పారు. సరే, ఇప్పుడు పార్టీ అన్నాక ఆయన కంపల్షన్స్ ఆయనకు కూడా కొన్ని ఉంటాయి. అధినేతగా ఆయన తప్పడదానికి కూడా లేదు, చంద్రబాబు నాయుడు నిర్ణయాన్ని తప్పడదానికి కూడా లేదు. ఎందుకంటే పార్టీ అన్న తర్వాత ఆయన కంపల్షన్స్ ఆయనకు ఉంటాయి. ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో ఈ పార్టీని గెలిపించుకోవాలన్న ఒక ఆలోచన కూడా ఉంటుంది. దానికి రకరకాల నిర్ణయాలు తీసుకోవచ్చు. అది నేనైతే ఆయన తప్పట్ల. ఆయన
అంటే మీరు డివిజన్ స్థాయి నేత కాదు కదా సార్, డివిజన్ స్థాయి నేత కాదు, మీరు ఒక ఎంపీ.
సార్ ఆయనే మిమ్మల్ని వద్దనుకుంటున్నారని పొద్దున్న మీరు కామెంట్ చేశారు సార్.
సో ఒక ఎంపీని పార్టీ కార్యక్రమంలో హాజరు కావద్దు అని చెప్పేది నేరుగా చంద్రబాబు మీకు
మరి మీరు మీ యొక్క నిర్ణయం ఎలా ఉండబోతుంది
అవును,
చెప్పాలి, బట్ మధ్యలో వాళ్ళు వచ్చి మీకు చెప్పడానికి మీరు ఎట్లా చూస్తారు?
ఇప్పుడు అధినేత అనేది అధినేతే, boss is always right. Boss వాళ్ళకి చెప్పారు, వాళ్ళు నాకు చెప్పారు, నేను వాళ్ళకి హామీ ఇచ్చాను.
కన్ఫర్మా లేదా అని చెక్ చేస్తున్నారు సార్, నిజంగా కరెక్ట్గానే చెప్పారని
ఏ తప్పు మాడుతున్నావు తమ్ముడు నువ్వు. ఏ టీవీ నీది?
సార్.
బిగ్ స్మాల్ కానీ ఇప్పుడు బిగ్ వ్యక్తులు ఇది ముగ్గురు వచ్చారు మీ బిగ్ టీవీ లాగానే. వాళ్ళు ఇద్దరు మాజీ మంత్రులు, అవునా? అట్లాగే ఒక మాజీ ఎంపీ, అట్లాగే ఇద్దరు జిల్లా అధ్యక్షులు. అబద్ధం చెప్తారా? అబద్ధం చెప్తారా?
సార్?
ఏకంగా మీకు టికెట్ లేదని విషయం చెప్తారా సార్?
మేము అసలు ఎంపీ టికెట్ గురించి మాట్లాడలేదు అని చెప్తున్నారు సార్.
అంటే వాళ్ళిద్దరు అంటున్నారు సార్, వాళ్ళిద్దరిని ఇదే విషయం అడిగితే కలిసి పని చేసుకోమని అన్నారు తప్ప అసలు ఎంపీ టికెట్ గురించి మాట్లాడలేదు
యాక్చువల్లీ ఎంపీ టికెట్ గురించే మాట్లాడలేదు అంటున్నారు సార్.
మాట్లాడలేదు
అంటున్నారు సార్.
అంటే వాళ్ళు చెప్పింది నేను ట్వీట్ చేశాను. ఇప్పుడు మరి వాళ్ళు ఎందుకన్నారో వాళ్ళని అడగాలి. అది యాజ్ it ఈజ్గా వాళ్ళు ఏం చెప్పారో నాకు కన్వే చేశారో పెద్ద ఆయన మెసేజ్, అదే నేను నా ట్వీట్ రూపంలో పెట్టా. నేనేమి ఒక్క అక్షరం కూడా నేను దాంట్లో వేరే తప్పుగా రాయలేదు. వాళ్ళు ముగ్గురు వచ్చారు, నేను కాకుండా దానికి ముగ్గురు సాక్షులు కూడా ఉన్నారు. అది మాట్లాడినప్పుడు ఆ సాక్షుల పేర్లు మీకు చెప్పను.
సార్. చంద్రబాబు గారు మిమ్మల్ని వద్దనుకుంటున్నారు అని అన్నారు, మరి మీరు ఇంకా చంద్రబాబు గారిని కోరుకుంటున్నారా?
అది చెప్పే కదా, ఇప్పుడు నా కాలం నిర్ణయిస్తుంది, కాలం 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 నిర్ణయిస్తుంది. యాజ్ ఆఫ్ now నేను ఈ పార్టీలో ఉన్నా, ఆయన ప్రస్తుతానికి నా అధినేత. నేను నిర్ణయం తీసుకున్నప్పుడు మళ్ళీ మీకే చెప్తా కదా, ఎక్కడికి వెళ్తాను, ఇక్కడే ఉంటాను, రోజు ఉంటాను.
సార్ ఫైనల్గా చెప్పండి, మీరు ఎంపీగా పోటీ చేయాలని పొద్దున్న నుంచి మీ కార్యకర్తలు మీ అభిమానులు అందరూ కోరుకుంటున్నారు సార్, మీరు మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తారా?
నేను లాస్ట్ టైమే చెప్పాను మీకు, నేను ఇండిపెండెంట్ నుంచున్నా, నేను ఎంపీకి గెలుస్తా, దాంట్లో డౌట్ లేదు. అన్ని క్లారిటీలు వచ్చిన తర్వాత మా వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత నా నిర్ణయం ఖచ్చితంగా మీకు తెలియజేస్తా. ఎంపీగా అయితే నేను పోటీ చేస్తున్నా. అట్లాగే.
వర్ధిల్లాలి కేశినేని నాని గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేశినేని నాని గారి నాయకత్వం వర్ధిల్లాలి కేశినేని నాని గారి నాయకత్వం.
నేను ఎంపీగా పోటీ చేస్తున్నా. మీకు ఇంతకు ముందే చెప్పా, మూడోసారి మళ్ళీ నేను విజయవాడ పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నిక అవుతాను. ఆ ధీమా నా దగ్గర ఉంది, ఆ కాన్ఫిడెన్స్ నాకుంది, నా ప్రజల మీద నమ్మకం ఉంది, విజయవాడ ప్రజల మీద. తప్పకుండా మళ్ళీ మూడోసారి విజయవాడ ఎంపీ నేనే.
సార్, మీరు అంటే మీకు వేరే పార్టీల నుంచి ఏమన్నా ఆఫర్ వచ్చిందా సార్? ఏమన్నా?
మీకు చెప్పా నేను 2019 నుంచి అనేక ఆఫర్లు వచ్చినాయి.
ఏమైనా ఇప్పటిదాకా?
కానీ అధినేత వెంట ఉండాలి, పార్టీ వెంట ఉండాలి. అధినేత కష్టకాలంలో ఉన్నప్పుడు ఆయన పక్కన నిలబడాలనే ఉద్దేశంతో నేను చాలా అవమానాలు పడ్డా. మీకు చెప్తాను, పదే పదే మీకు చెప్తున్నా. మొన్న కూడా నేను తిరువూరులో మాట్లాడా. ఒక వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టి కార్పొరేషన్ ఎలక్షన్ ముందు చెప్పు తీసుకొడతా అన్నాడు, క్యారెక్టర్ లేని పర్సన్. అట్లాగే ఒక పాలిట్ బ్యూరో సభ్యుడు గొట్టంగాడు అన్నాడు అదే ప్రెస్ మీట్లో. అట్లాగే ఇక్కడ నుంచున్న కార్పొరేటర్ని 50 మంది దగ్గర దగ్గర, అంటే 64లో 14 గెలిచారు, కనీసం 30 మంది గెలిచేవాళ్ళు. ఇంకా కావాలని చెప్పి ఓడించారు పార్టీని. అయినా కానీ ఎక్కడా స్పందన లేదు పార్టీ నుంచి. కానీ అయినా నేను దాని గురించి పెద్ద పట్టుబట్టలేదు, ఎందుకంటే పార్టీ ఎలక్షన్తో. సరే, ఇప్పుడు పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేయాలి, ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయాలనే ధ్యేయంతో ఆయన పనిచేస్తున్నటువంటి తీరు నాకు చాలా నచ్చింది.
అడుగు అటు పక్క పో, అటు పక్క వెళ్ళు.
కాబట్టి ఆయన అంత ముందు కూడా చెప్పాను నేను, ఫస్ట్ కోటరావులపాడు అనుకుంటా చెప్పా, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా, ఎప్పుడు చెప్తా, మంచి వ్యక్తులు రాజకీయంలో ఉండాలి, ఏ పార్టీకి సంబంధం లేదు.
దాంతో పాటు నీ సపరేట్ పెడతాను. ఏయ్.
మంచి వ్యక్తుల వల్లే ఈ సమాజం బాగుపడుతుంది, మంచి వ్యక్తుల వల్లే ఈ రాజకీయాలు ప్రక్షాళన అవుతాయి. ఓకే, షార్ట్ టైంలో కొంచెం ఇబ్బంది పడవచ్చు, లాంగ్ టైంలో అది చాలా బెనిఫిట్ ఉంటుంది ప్రాంతానికి కానీ, రాష్ట్రానికి కానీ, దేశానికి కానీ. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే ఇటువంటి మంచి వ్యక్తిని ఇక్కడ ప్రజలు ఎన్నుకోవడం వాళ్ళ అదృష్టం.
కింద అందరితో పాటు పెట్టప్పా.
నేను చూశాను అంతకుముందు ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేని చూశాను. రమణ గారు ఈ ప్రాంతానికి ఏమన్నా చేశారంటే స్వర్గీయ దేవినేని రమణ గారు, ఆయన అంత గొప్ప వ్యక్తి ఎవరో కూడా ఉంటారు. నేను అందుట్లో ఆయనకి నాకు చాలా ఆత్మీయ అనుబంధం ఉండేది రమణ గారికి నాకు. నేను అప్పటికి వ్యాపారంలోనే ఉండేవాడిని, కానీ ఆయన ఒక ఎమ్మెల్యేగా, మంత్రిగా ఈ ప్రాంతానికి, ఈ నందిగామ నియోజకవర్గానికి ఒక పేరు తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎవరున్నారంటే, ఒక ప్రజల్లో గుండెల్లో ఉన్నారంటే ఆయన దేవినేని రమణ గారు. ఆ తర్వాత ఖచ్చితంగా చెప్తున్నా, అది మన మొండితోక జగన్మోహన్ రావు, ఆయనకి చెప్తున్నా, చాలామంది నీతివంతుల మీద బురద చల్లుతారు. ఎందుకంటే అవినీతి పరులే ఈ రాజ్యం ఎన్నుకోవాలనే తపంతో నీతివంతుల మీద దొంగలు బురద చల్లుతారు. వాళ్ళ వ్యక్తిత్వం ఏంటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళు ఏ పరిస్థితుల్లో రాజకీయంలోకి వచ్చారు, వాళ్ళు త్యాగం చేసి వచ్చారా, దోసుకోవడానికి వచ్చారా అనేది జనం అబ్జర్వ్ చేస్తున్నారు. ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తారు, దాంట్లో ఎటువంటి తేడా లేదు.